అధికారానికి వచ్చినంత మాత్రాన మొత్తం మార్క్సిజం అక్కడ రాలేదు, లెనినిజం రాలేదు, ఈ సోషలిజం అంతక్కడ కూడా రాలేదు. కాబట్టి అక్కడ ఏముంది, బెంగాల్లో ఉన్న ప్రజల సమస్య, కనీస సమస్యల పరిష్కారం, మంచి పరిపాలన అందించడం, ప్రజల విశ్వాసం పొందడమే, అంతకంటే ఎక్కువ లేదు.
ఎక్కడైనా అంతే.
ఈ టీఆర్ఎస్ పార్టీ ఉంది, టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం నుంచి వచ్చిన పార్టీ అయినప్పటికీ కూడా అది ఏం పని చేసిందో దాని చరిత్ర ఏందో ఇలా మీ ముందు లేదు. ఇలా భారతీయ జనతా పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ అనగానే ఇదో మతోన్మాద పార్టీ, ఇది ఇట్ల పార్టీ, తప్పుడు ఆలోచన ఉన్నది, తప్పుడు ప్రచారం కూడా చేస్తున్నారు, తప్పది. భారతీయ జనతా పార్టీ ఇవాళ గుజరాత్లో 27 సంవత్సరాలు పాలించిన తర్వాత మళ్ళీ మళ్ళీ 5 ఏళ్ళు అధికారం కట్టబెట్టిండ్రు. అంటే అర్థం ఏంటి అంటే గుజరాత్ ప్రజానీకానికి ఆ ప్రభుత్వం వాళ్ళ ఆస్పిరేషన్స్కి అనుగుణంగా, వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా, వాళ్ళ వేవ్ లెంత్కి అనుగుణంగా, ప్రజల వేవ్ లెంత్కి అనుగుణంగా పాలించింది కాబట్టి ఉంది కదా.
అవును అవును.
అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఉంది. ఆడ భారతీయ జనతా పార్టీ మతోన్మాదం చేస్తుందా? భారతీయ జనతా పార్టీ మొత్తం ఇంకేమైనా వేరే వాళ్ళను అదే వచ్చేస్తుందా? భారతీయ జనతా పార్టీ అక్కడి ప్రజానీకానికి మంచి పరిపాలన అందించడంలో వాళ్ళతో శభాష్ అనిపించుకున్న సక్సెస్ కాబట్టి మళ్ళీ ఇక్కడ కూడా మోడీ గారు వచ్చిన తర్వాత చాలామంది ఇదే వార్త చేసిండ్రు, మోడీ గారు వచ్చిండ్రు దేశం ఏమైపోతుంది, ఏమైపోయింది? లుంబిని పార్క్ బంపేలు లేవు మోడీ గారు వచ్చిన తర్వాత. దిల్సుఖ్ నగర్లో అమాయకులు ఉన్నటువంటి జాగాలలో ప్రజలు బాంబ్ బ్లాస్టర్లో ఇప్పటికి కూడా జీవోత్సవాల్లో బతుకున్నారు. ఇవాళ మా కుటుంబం బాగుండాలి, సమాజం బాగుండాలని చెప్పి సాయిబాబా టెంపుల్ దగ్గర పోయి పూజలు నిర్వహించినటువంటి అమాయక ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి, మీకు తెలుసు. ఇలా అవి లేవు, ఓ గోకుల్ చాట్ లేదు ఇవాళ. ఇవన్నీ అడుగుతున్నా భరద్వాజ్ గారు, అంటే ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మోదీ గారు పరిపాలించిన 10 సంవత్సరాల కాలంలో ఎక్కడన్నా బాంబ్ బ్లాస్ట్లు ఉన్నాయా?
లేవు.
అమాయకులు చావులు ఉన్నాయా చెప్పండి? ఇవాళ మెటల్ డిటెక్టర్లు ఉన్నాయా షాపులు కాడ చెప్పండి? సెక్యూరిటీ పర్సన్స్ ఉన్నారా చెప్పండి? బయటికి పోయిన కొడుకు మళ్ళీ తిరిగి వస్తున్నాడు ఆడో, బయటికి పోయిన భర్త ఏమైతే ఆందోళన లేదు. ఇవాళ ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంది కదా భరద్వాజ్ గారు. ప్రజలకు ఏం కావాలి? ప్రశాంత వాతావరణం కావాలి. అంటే ఈ దేశంలో నాకు భద్రత ఉందనే విశ్వాసం కావాలి. గదే ఇచ్చింది కదా మోడీ గారు. ఇంకే మోడీ గారు ఏమి ఇచ్చిండు? 1947 నుంచి మొదలుపెట్టి 2014 వరకు ఒక 75 ఎయిర్పోర్ట్లు ఉండే, 153 ఇచ్చిండు. ఇలా మీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోతే ముక్కు మూసుకొని పోయేటోళ్ళు మీరు.
అవును.
పందికొక్కులు, ఎలుకలు, ఈగలు, దోమలు, మలమూత్రాలు, కంపు వాసన ఉండేది. ఇలా ఉండదా అండి అక్కడ చెప్పండి?
లేదు.
ఒకప్పుడు కాశ్మీర్కు పోవాలంటే అమ్మో అక్కడ ఏమైద్దో చచ్చిపోతామనే భయం ఉండే. లాల్ చౌక్లో మన భారత భూభాగంలో లాల్ చౌక్లో మూడు రంగుల జెండా మన జెండా ఎగరాలంటే ప్రాణం పోవాల్సిందే కదా.
చెప్పండి? ఇవాళ 75 ఏళ్ళ క్రితం పెట్టబడ్డది 370 ఆర్టికల్. ఇలా ఈ దేశంలో భాగమని మనం అంటున్నాం. ఇవాళ అక్కడ ఇది భారత్లో భాగమని, అది కూడా ఒక స్విట్జర్లాండ్ లాంటి దేశంగా ఎట్లా ఎదిగిందో అట్లాంటి వాతావరణం ఇక్కడ ఉంది. బ్రహ్మాండమైనటువంటి టూరిజం డెవలప్ అయ్యే ఆస్కారం ఉంది, వేరే రకంగా ఆర్థికంగా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంది. What is wrong అని చెప్పండి? ఏం చేసిన మోడీ గారు?
నథింగ్.
ఒకప్పుడు ప్రపంచంలో మీరు అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉండే, అమెరికాకు పోయిండు, బూట్లు ఇడిపించి కోట్లు ఇడిపించి చెక్ చేసిండు, మీకు తెలుసు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఇలా ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కూడా రెడ్ కార్పెట్ వేసి ఇలా స్వాగతం పలికే పరిస్థితి వచ్చింది. అమెరికన్ ప్రెసిడెంట్తో చేతులు చేసి మాట్లాడగలిగే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ప్రపంచ బ్యాంకు ముందు మోకరిల్లి భారత ప్రజల ప్రయోజనాలు పనంగా పెట్టినని చెప్పి మాట్లాడేది మా కమ్యూనిస్ట్ పార్టీలు. ఇవాళ ఉందా ఆ పరిస్థితి చెప్పండి? మోడీ గారు ఆ పని చేస్తలేడు కదా. ఇవాళ మోడీ గారు ఎక్కడ కూడా ప్రపంచ బ్యాంకు ముందు మోకరిల్తలేడు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ముందు మోకరిల్తలేడు, అప్పులకు పోతలేడు. తన పని ఏందో తను చేసుకొని పోయి ఇలా 11వ ఆర్థిక వ్యవస్థకు ఉన్న ఈ దేశం, 11వ ఆర్థిక వ్యవస్థకు ఉన్న దేశం ఇలా 5వ స్థానానికి వచ్చింది.
అప్పులు ఉన్నాయి కదా సార్ ఇప్పుడు కూడా.
వాటికనే వచ్చిందా? నేను ఒక మాట అంటున్నా, మా కమ్యూనిస్టు మిత్రులు ఇవాళ నా మీద ఇట్లాంటి అన్ని పదే పదే అడిగే వాళ్ళని ఒక ప్రశ్న అడుగుతున్నాం. జిఎస్టీ ట్యాక్స్ విధానం తేవాలి.
అవును సార్.
జిఎస్టీ ట్యాక్స్ విధానం తెచ్చినప్పుడు నేను అప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నా. అన్ని రాష్ట్రాలు తిరిగినాం, కొన్ని బయట దేశాలు కూడా పోయినాం స్టడీ చేయడం. ఆస్ట్రేలియాకు పోయినప్పుడు ఆస్ట్రేలియా అన్న మాట ఏంటంటే, ఈ జిఎస్టీ ట్యాక్స్ మా దేశంలో అమలు చేసిన నాడు ఇక్కడ ప్రభుత్వం ఓడిపోయింది అని. అంటే ప్రజలు ఏవగించుకున్నారు, ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. మరి మా చదువుకున్న దేశంలో ట్యాక్స్ పే చేసేటువంటి కల్చర్ ఉన్న దేశంలో ఇవాళ మమ్మల్ని ఓడగొడితే, మరి మీ దేశంలో ట్యాక్స్ కట్టే కల్చర్ లేదు, చదువుకున్న వాళ్ళు లేరు, అంత బ్లాక్ మనీ నడుస్తుంది, మరి మీరు ఎట్లా అని అడిగింది. మరి అంటే మాకు పదవుల కంటే పవర్ కంటే కూడా ఈ ట్యాక్స్ తేవాలనే సంకల్ప బలం ఉన్న ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం ఉంటుందా లేదా ముఖ్యం కాదు, కానీ ట్యాక్స్ ఉండాలని తపన ఉంది అని చెప్పి చెప్పినాం. ఎందుకంటే ప్రజలు డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు కూడా ట్యాక్స్ కట్టకపోతే వ్యవస్థ నడవదని చెప్పి నిర్ధారించుకున్నాం కాబట్టి దీన్ని ఇంత సీరియస్గా తీసుకున్నామని చెప్పి మేము చెప్పినాం. ఇలా వారు చట్టం తెచ్చిండ్రు, ఆ పార్లమెంటు ఆమోదించిన మేము అందరం ఉన్నాం. ఇవాళ ఆనాడు 73,000 కోట్ల రూపాయల పన్నులు వచ్చినటువంటి ఈ దేశంలో జిఎస్టీకి ఇవాళ 1,00,000